వర్గానికి చెందిన ఆడబిడ్డ, ఉన్నత విద్యావంతురాలు శ్రీమతి మురుగు.
నేను ఎంబీఏ చదవాలనుకున్నాను, నా కోరిక. కానీ మా అందరూ మాత్రమే కేవలం అన్నా ఇప్పుడు ఉన్నటువంటి ఎంబీఏ కాలేజీకి
నియోజకవర్గ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. ఓటర్ మహాశయులారా, మన మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినిగా.
ఈరోజు ఇరవై రెండవ వార్డు లక్ష్మీ నరసింహస్వామి కాలనీలో, స్వామివారి కాలనీలో మరి ప్రచారం చేస్తున్నాము. ప్రచారం చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ ప్రజలు కూడా మీ అమ్మగారి హయాంలో మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, వాటర్ కానివ్వండి, అన్నీ బాగా వచ్చినాయి అమ్మ అని చెప్తున్నారు. గుర్తుపెట్టుకొని మరి మీ కుటుంబ సభ్యులకే మేము అండగా ఉంటామని చెప్పి మాకు చెప్తున్నారు. ఇదివరకైతే కాళ్ళ లోతున నీళ్లు ఉండేయంట. ఈ ఏరియాకి వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాము. పాములు కానీ బురద కానీ బాగా ఎక్కువ ఉన్నదమ్మా. మరి రెండు అమ్మ చైర్మన్గా చేసినప్పుడు అయితే బాగా మాకు కోఆపరేట్ చేసింది అని మాకు అది ఇట్లా గుర్తు చేస్తున్నారు. నేను కూడా వాళ్ళకి ఇదివరకు మా కుటుంబ సభ్యులు ఎలా అయితే అందుబాటులో ఉన్నారో ఈ కాలనీ సభ్యులకి నేను కూడా అలాగే అందుబాటులో ఉంటాను. ఇక్కడ స్థానికంగా ఉంటాను. ఏ సమస్యనైనా ఖచ్చితంగా నేను మీ కుటుంబ సభ్యురాల్లాగా పరిష్కరిస్తాను అని వాళ్ళకి తెలియజేస్తున్నాను. అలాగే జగనన్న అందించే సంక్షేమ పథకాలు కూడా ఇక్కడ వాళ్ళకి బాగా అందుతున్నాయి. పేదలు కూడా ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరికీ పెన్షన్లు కానివ్వండి, ఇంకా పథకాలు కూడా బాగా అందుతున్నాయి. వాళ్ళందరినీ నేను మరి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే నన్ను, అలాగే కిల్లారి రోసయ్య గారిని ఇద్దరిని ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాల్సిందిగా వారిని కోరుకుంటున్నాను.
మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి కాలనీలో ఇంటింటికి తిరుగుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి మురుగుడు లావణ్య గారు, స్థానిక పెద్దలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఐదు సంవత్సరాలు ఆయన మన కుటుంబాలకి, మన కుటుంబాలు ఆయనకి ఎలా అండగా ఉన్నాయో తిరిగి రాబోయే ఐదేళ్ళు కూడా అదేవిధంగా అండగా ఉండాలి అనే దాన్ని వివరిస్తూ ఇవాళ ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. ప్రజల నుంచి భారీ స్పందన వస్తూ ఉంది. ఇక్కడ ఒక విషయం నేను మరీ ముఖ్యంగా చెప్పదలుచుకున్న మీడియా ద్వారా ప్రజలకి, నిన్న ఇవాళ మీడియా ద్వారా పత్రికల ద్వారా తెలుసుకున్నాం, నారా చంద్రబాబు నాయుడు గారి నామినేషన్కి ఆయన శ్రీమతి గారైనటువంటి శ్రీమతి నారా భువనేశ్వరి గారు వెళ్ళి ఆమె స్వయంగా పాల్గొని నామినేషన్ వేశారని చెప్పి చూసాం, విన్నాం. అదేవిధంగా బాలకృష్ణ గారు హిందూపురంలో ఆయన స్వయంగా వెళ్ళి నామినేషన్ వేశాడు. మరి ఇక్కడ నారా లోకేష్ గారి నామినేషన్ వేసినప్పుడు పద్దెనిమిదవ తారీఖున ఈ నెల ఎందుకు ఆయన కనీసం మంగళగిరిలో ఉండ కూడా ఉండకుండా హైదరాబాదులో ఉండి స్థానిక నాయకుల ద్వారా, అందులో చాలా గొప్పలుగా ఎస్సీలు బీసీలు వీళ్ళ ద్వారా నేను వేసానని చెప్పి ఒక అబద్ధపు మాట చెప్తా ఉన్నాడు. అంటే బీసీలు అంటే చులకన, వాళ్ళు వాళ్ళు ఎలాగూ మమ్మల్ని ఆదరించరు, మా దగ్గర డబ్బు మూటలు ఉన్నాయి, ఒక గర్వంతో చేసినటువంటి ఇది పరిస్థితిగా నేను భావిస్తూ ఉన్నా. మనం చూసాం, నామినేషన్ వేసేటప్పుడు ఒక ప్రమాణ పత్రం ఇస్తారు వాళ్ళు, ఆ ఆర్ఓ గారు ఆ ప్రమాణ పత్రాన్ని చదివి నామినేషను మనం వేయాల్సి ఉంటుంది. అంటే మీరు నామినేషన్ వేయటానికి మీరు రారు, మీ కుటుంబ సభ్యుల్ని పంపించరు, ఆ ప్రమాణ పత్రం చదవటానికి మరి ఎవరు చదివారో కూడా తెలుసుకోవాలి మేము ఆర్ఓ గారి ద్వారా. నేను నేను చెక్ చేసుకుంటాను, ప్రమాణ పత్రం చదవకుండా వేస్తే ఆ నామినేషన్ చెల్లుద్దా లేదా అనేది కూడా నేను నేను చెక్ చేసుకుంటాను ఎన్నికల సంఘం ద్వారా. ఇది ఒక పక్కన ఒక విషయం పక్కన పెడితే, అసలు కనీసం మంగళగిరిలో ఆయన అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏ విధంగా మంత్రి స్థానంలో ఉన్నాడో, వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడా ఉన్నాడో, ఎలాగో ఐదు సంవత్సరాలు మంగళగిరిలో ఒక్క ఊరు కూడా ఒక్క ఇంటిని కూడా సందర్శించినటువంటి నారా లోకేష్ గారు మళ్ళీ తిరిగి అదే పందాలో ఇవాళ బీసీలు అంటే కనీసం లెక్క కూడా లేకుండా లక్షల కోట్లు మా దగ్గర ఉన్నాయి, మేము మేము ఆ డబ్బుతో గెలవాలనే అహంకారంతో ఆయన నామినేషన్కి రాకుండా మరి ఆయన కుటుంబ సభ్యులను పంపించకుండా చేసినటువంటి పరిస్థితి తెలుస్తూ ఉంది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగనన్నకి, శ్రీమతి మురుగుడు లావణ్య గారికి మంగళగిరి నియోజకవర్గం అంతా కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఎంత భారీ స్థాయిలో మరి ప్రజలందరూ వచ్చి మద్దతు తెలిపి శ్రీమతి మురుగుడు లావణ్య గారి విజయాన్ని ఖాయం చేశారో తెలుస్తూ ఉంది. ప్రజలందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే పెద్దలు చెప్తా ఉన్నారు, రాజశేఖర దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఈ కాలనీని ఇచ్చారని ప్రజలు చెప్తా ఉన్నారు. ఈ కాలనీకి ఆ రోజుల్లోనే కాలనీ ఇవ్వటంతో పాటు సుమారు కోటిన్నర రూపాయలు మౌలిక వసతులకి ఆ రోజున ఆయనే ఇచ్చి, ఇవన్నీ అయ్యా ఈ రోడ్లు వేపించింది రాజశేఖర రెడ్డి గారే, మాకు ఇల్లు స్థలాలు ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారే అని చెబుతూ మేము రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి, జగనన్నకి, శ్రీమతి మురుగుడు లావణ్య గారికి, కిలారి వెంకటరోశయ్య గారికి మేము అండగా ఉంటామని చెప్పి ప్రజలందరూ చెబుతూ ఉన్నారనేది చెప్తా ఉన్న విషయం.